Hi friends, a very warm welcome back to our channel. Friends, ఈరోజు మనం నిఫ్టీ 50 అండ్ అలానే బ్యాంక్ నిఫ్టీ తాలూకా అనాలిసిస్తో పాటుగా sensex యొక్క ఎక్స్పైరీ రేపు ఉంది కదా. సో sensex యొక్క ఎక్స్పైరీలో మనకి 0 to hero trades వచ్చే అవకాశం ఏదైనా ఛాన్స్ ఉంటే కనుక డిస్కస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం, ఓకేనా? సో రేపటి మార్కెట్ అనాలిసిస్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కస్ చేసుకునే ముందు అసలు ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో మీరు చాలా వరకు చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. సో రేపు మార్కెట్ ఎలా బిహేవ్ చేసే అవకాశం ఉందని చాలామంది చెప్తూ ఉంటారు కదా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. బట్ ఈరోజు మార్కెట్ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని మాత్రం ఎవ్వరూ మాట్లాడరు కదా. సో ఈరోజు నేను ఈ వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ ఈరోజు ఎలా బిహేవ్ చేసింది, రేపు పొద్దున్న మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఎలా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది, సో దాన్ని అనాలిసిస్ చేస్తూ, ఓకేనా, మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, మనం ట్రేడ్స్ ఎక్కడ ప్లేస్ చేస్తే మనం మోస్ట్ ప్రాఫిటబుల్ ట్రేడింగ్ అనేది చేసే అవకాశం ఉంటుంది అనేది క్లియర్గా ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం, ఓకేనా? అండ్ అలానే దాంతోపాటుగా మనతో పాటు కూర్చొని లైవ్ ట్రేడింగ్లో కూర్చొని లైవ్ అనాలిసిస్ చేస్తూ మార్కెట్లో మంచి మంచి ప్రాఫిట్స్ కనుక తీయాలి అనుకుంటే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ అలానే బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి. ఇప్పుడు కనుక మనం చూస్తే నిఫ్టీ 50 చార్ట్ అనేది ఇక్కడ ఉంది కదా. సో ఈ యొక్క నిఫ్టీ 50 చార్ట్లో ఈరోజు మార్కెట్ ఏం జరిగింది అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో ఈరోజు ఏం జరిగిందో తెలిస్తే రేపు పొద్దున్న మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైలీ టైం ఫ్రేమ్లో పెట్టడం జరిగింది చార్ట్ అనేది. సో డైలీ టైం ఫ్రేమ్ కనుక ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ చూడండి, మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చింది, ఓకేనా? సో ఈ యొక్క బుల్లిష్ క్యాండిల్ ఏదైతే వచ్చిందో ఇది పర్ఫెక్ట్ బుల్లిష్ క్యాండిల్ అయితే మాత్రం చెప్పలేము, బట్ ఒక బుల్లిష్ క్యాండిల్ అయితే మాత్రం చెప్పగలము. ఎలా చెప్తున్నామంటే గ్రీన్ కలర్ క్యాండిల్లో ఉంటే బుల్లిష్ క్యాండిల్, రెడ్ కలర్ క్యాండిల్లో ఉంటే బేరిష్ క్యాండిల్ అని అందరికీ తెలుసు కదా. అంటే ఏంటి, ఇక్కడ మార్కెట్ ఈరోజు గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది. So green colour candle form అయిందంటే కాస్త ఎంతో కొంత బయ్యర్స్ అనేవాళ్ళు మార్కెట్లో కనిపిస్తున్నారు అని చెప్పొచ్చా లేదా? ఫస్ట్ పాయింట్ క్లియర్ కదా. ఈరోజు మార్కెట్లో కొంచెం వరకు బయింగ్ స్ట్రెంత్ అనేది ఉంది, ఓకేనా? సో ఎక్కడ వరకు ఉంది, ఎంత వరకు ఉంది, ఏ ఏరియాలో ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే కనుక మనము డైలీ టైం ఫ్రేమ్ నుంచి అవర్లీ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ అవ్వాలి, ఓకేనా? సో ఇప్పుడు నేను హవర్లీ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ చేస్తున్నాను చూడండి. హవర్లీ టైం ఫ్రేమ్లో ఏం జరిగింది అనేది డిస్కస్ చేసుకుందాం. సో అవర్లీ టైం ఫ్రేమ్లో కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను కొన్ని లెవెల్స్ అయితే డ్రా చేస్తాను. ఈ లెవెల్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో ఒకసారి చూడండి, కొన్ని లెవెల్స్ అయితే నేను డ్రా చేయబోతున్నాను, ఓకేనా? సో ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ వచ్చేసరికి ఈరోజు ఏం జరిగింది, ఈ యొక్క ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ యొక్క ట్రెండ్ లైన్ అనేది బ్రేక్ ఇచ్చి, ఓకేనా, ఈ యొక్క ట్రెండ్ లైన్ అనేది బ్రేక్ ఇచ్చి అంటే మార్కెట్ ఆల్మోస్ట్ ఓపెన్ అవ్వడమే ఈ ట్రెండ్ లైన్ పైన ఓపెన్ అయింది, ఓకేనా? సో ట్రెండ్ లైన్ అనేది బ్రేక్ ఇచ్చి మార్కెట్ వచ్చేసరికి ఈ పర్టికులర్ ఏరియా దగ్గర సస్టైన్ అవ్వడానికి ట్రై చేస్తుంది, ఓకేనా? సో ఫస్ట్ 1 అవర్లో వచ్చిన బయ్యింగ్ ప్రెజరు నెక్స్ట్ 3, 4, 5 అవర్స్లోనే ఎప్పుడు మనకి మార్కెట్లో కనిపించలేదు, అవునా? ఇక్కడ చూడండి, ఫస్ట్ 1 అవర్లో ఏదైతే బయ్యింగ్ ప్రెజర్ వచ్చిందో ఆ బయ్యింగ్ ప్రెజర్ అనేది నెక్స్ట్ మనకి మార్కెట్లో ఎక్కడా కనిపించలేదు. అవునా? సో దీన్ని బట్టి ఏమవుతుంది, సో మార్నింగ్ మార్నింగ్ మనకు వచ్చిన బయ్యింగ్ ప్రెజర్ అనేది లేటర్ మార్కెట్లో కంటిన్యూ అవ్వలేదు. అలా కంటిన్యూ అవ్వలేదని చెప్పేసి వెంటనే మార్కెట్ సెల్లింగ్ వైపు వెళ్ళిపోయిందా అంటే సెల్లింగ్ వైపు కూడా మార్కెట్ వెళ్ళలేదు. మార్కెట్ వచ్చేసరికి ఈ పర్టిక్యులర్ ఏరియా దగ్గర వెయిట్ చేస్తుంది. ఓకేనా? సో ఈ యొక్క వెయిటింగ్ ఏదైతే ఉందో ఈ యొక్క వెయిటింగ్ కంప్లీట్ అయితే మార్కెట్ తన డైరెక్షన్ని తీసుకునే అవకాశం ఉండొచ్చు. సో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం, ఎక్కడి వరకు మార్కెట్ వెళ్ళే అవకాశం ఉంటుంది, ఎక్కడ మార్కెట్ తన డైరెక్షన్ని షిఫ్ట్ చేసుకునే అవకాశం ఉందనేది ఇన్ డీటెయిల్గా మనం అనాలిసిస్ అనేది చేద్దాం. ఓకేనా? సో ఇక్కడ చూడండి, నేను కొన్ని లెవెల్స్ అయితే డ్రా చేసి పెడుతున్నాను. ఓకేనా? సో ఈ లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఈ లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అలానే దాంతోపాటుగా ఈరోజు హై ఏదైతే మార్కెట్లో చేసిందో ఈ హై అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో రేపు పొద్దున్న కనుక మార్కెట్లో, ఓకేనా, ఈ హై కనుక బ్రేక్అవుట్ అయితే, ఓకేనా, ఈ హై కనుక బ్రేక్అవుట్ అయితే సింపుల్గా చెప్తున్నాను చూడండి, ఈ హై కనుక మార్కెట్లో బ్రేక్అవుట్ అయితే మనం కాల్ సైడ్ ప్లాన్ చేస్తాము. ఒకవేళ కనుక మార్కెట్లో ఈ హై కనుక బ్రేక్అవుట్ అవ్వకుండా ఇక్కడ కనుక ఏదైనా రిజెక్షన్ వస్తే మనం పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం. అంతే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్, అంతకంటే ఇంకేం లేదు. మనం కాల్ సైడ్ ప్లాన్ చేయాలి అంటే కనుక సింపుల్ ఏంటి అంటే మార్కెట్లో ఈ హై అనేది బ్రేక్ చేయాలి అంటే 25,080 అనేది ఒక హై అన్నమాట, ఈరోజు క్రియేట్ అయిన హై. సో ఈ హై అనేది ఫస్ట్ బ్రేక్అవుట్ అవ్వాలి. ఓకేనా? సో ఈ హై బ్రేక్అవుట్ అయితే నెక్స్ట్ మనకి మార్కెట్లో బయ్యింగ్ ప్రెజర్ ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో హై బ్రేక్అవుట్ అయిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వెంట వెంటనే హ్యూజ్ క్వాంటిటీస్ అనేవి తీయొద్దు. ఎందుకంటే గనక హై బ్రేక్అవుట్ అయిన వెంటనే మార్కెట్లో ఒకవేళ బయ్యింగ్ ప్రెజర్ నిజంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది ఏరియా దగ్గర, మీరు చూసారా రెసిస్టెన్స్ ఉంది కదా, ఒక ఫేక్ బ్రేక్అవుట్ ఇచ్చి మార్కెట్ మళ్ళీ డౌన్ సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో అలా కనుక వస్తే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఫస్ట్ హై బ్రేక్ చేయగానే మీరు క్వాంటిటీ ఎంత పెట్టాలి తెలుసా, మీరు 100% క్వాంటిటీ కొట్టేటప్పుడు దాంట్లో 40 to 60% కొట్టండి. ఓకేనా? ఈ హై బ్రేక్ అయిన తర్వాత దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే మార్కెట్లో ఈ హై అనేది సస్టైన్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. బ్రేక్అవుట్ ఇచ్చిన హై ఏదైతే ఉందో అది సస్టైన్ అవుతుందా లేదా చెక్ చేసుకొని అప్పుడు మార్కెట్లో పొజిషన్స్ అనేవి యాడ్ చేసుకుంటూ రావాలి. దీన్ని పిరమిడింగ్ అంటాం అనమాట. సో ఇలా వచ్చిన బ్రేక్అవుట్ సస్టైన్ అయితే కనుక మళ్ళీ మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది 25,500కి వెళ్ళిపోద్దని పెట్టలేదు, బట్ అప్ సైడ్ వెళ్తుంది అని చెప్పడానికి చెప్తున్నాను. ఓకేనా? సో ఇది మన plan of action call side. మరి పుట్ సైడ్ అయితే ఏం చేస్తాం? పుట్ సైడ్ కనుక మనం తీసుకోవాలంటే ఐదర్ ఇక్కడ ఫేక్ బ్రేక్అవుట్ వచ్చి మార్కెట్ డౌన్ సైడ్ వస్తుందని కన్ఫర్మేషన్ వస్తే మనం పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం. లేదంటే కనుక మార్కెట్ 24,900 బిలో, ఈ జోన్ బిలో ఏంటి అంటే మార్కెట్లో మనకి షార్ట్ సైడ్ పొజిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మనము పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం. అప్పటి వరకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమీ లేదు. ఓకేనా? సింపుల్. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. దీనికి మించి ఇంకే అనాలిసిస్ మనకి ఇంకా అవసరం లేదు. ఓకేనా? సో నిఫ్టీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నిఫ్టీలో కాల్ సైడ్ ప్లాన్ చేయాలంటే ఈ యొక్క పర్టిక్యులర్ ఏరియా అబోవ్ మనకి మార్కెట్ రావాలి. అది గ్యాప్ అప్ అవ్వనివ్వండి, లేదంటే గ్యాప్ డౌన్ అవ్వనివ్వండి, లేదంటే ఫ్లాట్ ఓపెనింగ్ అవ్వనివ్వండి, ఏదైనా సరే ఈ లెవెల్ పైన కాల్ సైడ్ ఉంటున్నాం. సో వెంట వెంటనే ఎక్కువ పొజిషన్స్ తీసుకోకూడదు, అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదు. సో బ్రేక్అవుట్ సస్టైన్ అవుతుందా లేదా చెక్ చేసుకుని ఆ తర్వాత బ్రేక్అవుట్ సస్టైన్ అయితే అప్పుడు ఇంకాస్త క్వాంటిటీ యాడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో అండ్ అలానే నిఫ్టీలో మ్యాక్స్ స్టాప్ లాస్ వచ్చేసరికి 20 to 25 points పెట్టండి. ఓకేనా? Because ఎందుకంటే ఒకవేళ మార్కెట్ మనం అనుకున్న డైరెక్షన్లో లేదనుకోండి, ఈజీగా 20-25 పాయింట్స్ మనకి స్టాప్ లాస్ హిట్ చేసేస్తుంది. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే మనం అనుకున్న డైరెక్షన్లో మార్కెట్ లేదు, లేదంటే మన ఎంట్రీ అనేది రాంగ్ అయ్యి ఉండొచ్చు. అంతేగాని ఓవర్ నైట్ పొజిషన్లు క్యారీ ఫార్వర్డ్ చేయడము ఒకవేళ లాస్లో ఉంటే, లేదంటే ఉన్న క్యాపిటల్ మొత్తాన్ని అందులోనే పెట్టేసి అనవసరంగా అగ్రెసివ్గా ట్రేడ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి అయితే మాత్రం చెయ్యొద్దు. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ అండ్ అలానే sensex కూడా మనం చెక్ చేద్దాం. ఓకేనా? సో ఒకసారి బ్యాంక్ నిఫ్టీ ఒకసారి చెక్ చేయండి. బ్యాంక్ నిఫ్టీలో కనుక సారీ sensex ఒకసారి చూద్దాం. ఓకేనా? ఫస్ట్ sensex చూసిన తర్వాత బ్యాంక్ నిఫ్టీకి వెళ్దాం. సో sensex కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే Sensex and Nifty almost similar. ఓకేనా? Almost similar. ఈరోజు చూడండి ఇక్కడ నిఫ్టీ ఎటువంటి టైప్ ఆఫ్ క్యాండిల్ ఫామ్ చేసిందో sensex కూడా సేమ్. అవునా? సో ఇక్కడ నేను sensex వైపు కనుక చూడాలి అనుకుంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, సింపుల్ లాజిక్. sensex రేపు ఎక్స్పైరీ ఉంది. అవునా? సో sensex ఎక్స్‌పైరీ ఉంది కాబట్టి సెన్సెక్స్లో ఈ హై ఏదైతే ఉందో నేను ఈ హై కన్సిడర్ చేయడం లేదు. ఈ రోజు క్రియేట్ అయిన హైని అయితే నేను కన్సిడర్ చేయడం లేదు. ప్రీవియస్గా ఏదైతే జోన్ క్రియేట్ చేసుకొని మార్కెట్ వెయిట్ చేస్తుందో ఈ హైని నేను కన్సిడర్ చేస్తున్నాను. ఓకేనా? సో ఈ హై అంటే వచ్చేసరికి 82,800 అనేది బ్రేక్అవుట్ అవ్వాలి. 82,800 కనుక బ్రేక్అవుట్ అయితే, ఓకేనా, 82,800 కనుక బ్రేక్అవుట్ అయితే, 82,800 కనుక బ్రేక్అవుట్ అయితే మార్కెట్లో అప్ సైడ్ మొమెంటం వచ్చే అవకాశం ఉంటుంది. సో అటువంటి టైంలో మాత్రమే మనం కాల్ సైడ్ ప్లాన్ చేయాలి. అప్పటి వరకు కాల్ సైడ్ అయితే ప్లాన్ చేయొద్దు. ఓకేనా? సో వెరీ సింపుల్, మనం కాల్ సైడ్ ప్లాన్ చేయాలి అంటే 82,800 అబోవ్ మనం కాల్ సైడ్ ప్లాన్ చేస్తాము, లేదంటే మనం కాల్ సైడ్ ప్లాన్ చెయ్యము. ఓకేనా? అండ్ అలానే దాంతోపాటుగా సిమిలర్ అనాలిసిస్ ఇక్కడ కూడా మనకు ఒక ట్రెండ్ లైన్ ఉంది. సో ఈ ట్రెండ్ లైన్ పైన మార్కెట్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. ఒకవేళ కనుక మార్కెట్లో వచ్చిన బ్రేక్అవుట్ ఏదైతే ఉందో ఈ బ్రేక్అవుట్ కనుక ఈ ట్రెండ్ లైన్ లోపు కనుక మార్కెట్ వచ్చేసింది అనుకోండి, అంటే పుట్ సైడ్ ఇక్కడ ప్లాన్ చేయాలంటే సిమిలర్ సేమ్ అనాలిసిస్ ఇక్కడ కూడా ఈ జోన్ బిలో మీరు ట్రై చేయండి. పుట్ సైడ్ ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే ఈ జోన్ బిలో మీరు ట్రై చేయండి, ఓకేనా. లేదంటే ఇక్కడ ఏదైనా ఫేక్ బ్రేక్అవుట్ వచ్చిందనుకోండి, sensex లో 82,700 800 లెవెల్ దగ్గర కనుక ఏదైనా ఫేక్ బ్రేక్అవుట్ కనుక వస్తే ఆ ఫేక్ బ్రేక్అవుట్లో షార్ట్ సైడ్ ప్లాన్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. Because ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఫస్ట్ టైం మార్కెట్ వెళ్ళింది selling pressure, second time market వెళ్ళింది selling pressure, third time market వెళ్ళింది. ఇక్కడ కనుక మళ్ళీ ఈ సెల్లర్స్ ఎవరైతే కనుక అగ్రెసివ్ అయితే మళ్ళీ సెల్లింగ్ సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక మార్కెట్లో ఇక్కడ సెల్లింగ్ వైపు కాకుండా మార్కెట్ బ్రేక్అవుట్ ఇచ్చిందా మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకుంటుంది, ఓకేనా. ఈ జోన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జోన్ దగ్గర మాత్రం ట్రేడ్ మిస్ అవ్వడానికి ట్రై చేయొద్దు. కాస్త వెయిట్ చేస్తే మీకు ఒక కన్ఫర్మేషన్ వస్తుంది, అది ఫేక్ బ్రేక్అవుటా పర్ఫెక్ట్ బ్రేక్అవుట్ అనేది. సో పర్ఫెక్ట్ బ్రేక్అవుట్ అయితే కాల్ సైడ్ ఉంటారు, ఫేక్ బ్రేక్అవుట్ అయితే పుట్ సైడ్ ఉంటారు. అప్పుడే మనకి మంచిగా 0 to hero trade వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మార్కెట్ అనుకోకుండా హ్యూజ్ గ్యాప్ డౌన్ అయ్యింది, ఓకేనా, హ్యూజ్ గ్యాప్ డౌన్ అయితే కనుక ఈ పర్టికులర్ లెవెల్ అనేది ఒక సపోర్ట్ ఏరియా, ఓకేనా. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం మార్కెట్ ఇక్కడ నుంచి మార్కెట్ అప్ సైడ్ తీసుకుంది, సెకండ్ టైం మార్కెట్ ఇక్కడ నుంచి అప్ సైడ్ తీసుకుంది, థర్డ్ టైం కూడా మార్కెట్ ఇక్కడ నుంచి అప్ సైడ్ తీసుకుంది. అంటే ఇది చాలా స్ట్రాంగెస్ట్ సపోర్ట్. వన్స్ ఇది కనుక బ్రేక్ డౌన్ అయితే మార్కెట్ కింద పడే అవకాశం ఉంటుంది. ఆర్ఎల్స్ ఇక్కడ కనుక మార్కెట్ సస్టైన్ అవుతుందంటే మళ్ళీ మార్కెట్ అప్ సైడ్ మూమెంటం తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఏం లేదు, ఈ లెవెల్స్ గుర్తుపెట్టుకోండి. ఆ లెవెల్స్ దగ్గర బ్రేక్అవుట్ వస్తుంది కదా, ఆ బ్రేక్అవుట్ సస్టైన్ అవుతుందో లేదో చెక్ చేస్తారు. సస్టైన్ అయితే కనుక అది కన్ఫర్మేషన్ చేసుకొని మార్కెట్లో ఆ పొజిషన్స్ అనేవి హోల్డ్ చేయడం అనేది చేస్తే సరిపోతుంది. అంతకుమించి ఇంకేం అవసరం లేదు. బట్ sensex లో ఏంటి అంటే మీరు స్టాప్ లాస్లు కొంచెం ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. sensex రేపు ఎక్స్పైరీ కాబట్టి ఇంకా కాస్త ఎక్కువే ఉంటుంది, ఓకేనా. చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయండి. బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం sensex ట్రేడ్ చేయకపోవడం అనేది చాలా మంచిది, ఓకేనా. సో ఇప్పుడు బ్యాంక్ nifty analysis అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం, ఓకేనా. బ్యాంక్ nifty analysis కనుక మనం క్లియర్గా చూస్తే మొన్న మార్కెట్లో మనం అనాలిసిస్ అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మనకి వచ్చేసరికి ఒక రెక్టాంగిల్ జోన్ అనేది కనిపిస్తుంది, ఓకేనా. సో ఈ జోన్లో మార్కెట్ అనేది చాలా వరకు సైడ్ వేస్ అయ్యింది, అవునా. ఈరోజు మార్కెట్ ఈ జోన్ పైన కూడా క్లోజ్ అవ్వలేదు, ఓకేనా. ఒకవేళ కనుక రేపు మార్కెట్ ఈరోజు హైని కనుక బ్రేక్ చేస్తే, ఓకేనా, చాలా జాగ్రత్తగా వినండి, 55,900 కనుక రేపు మార్కెట్ కనుక బ్రేక్ చేస్తే ఆ బ్రేక్అవుట్ సస్టైన్ అయితే కాల్ సైడ్ కూర్చోండి బ్యాంక్ నిఫ్టీలో, ఓకేనా. ఒకవేళ కనుక చెయ్యలేదంటే కనుక పుట్ సైడ్ కూర్చోండి, అంతే. సింపుల్ అనాలిసిస్, అంతకుమించి ఇంకేం లేదు. ఈ జోన్ బిలో పుట్ సైడ్ ఉంటాము, ఈ జోన్ పైన కాల్ సైడ్ ఉంటాము, ఓకేనా. ఈ జోన్ బిలో పుట్ సైడ్ ఉండేటప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీ పెట్టుకోండి, because ఎందుకంటే స్ట్రాంగ్ బయింగ్ ప్రెజర్ వచ్చింది ఈ యొక్క పర్టికులర్ ఏరియా దగ్గర నుండి, ఓకేనా. సో వచ్చింది కాబట్టి ఎనీ టైం మళ్ళీ ఇక్కడ నుంచి ఒక రివర్సల్ వచ్చే అవకాశం ఉండొచ్చు. సో మనం ఈ జోన్ బిలో పుట్ సైడ్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీతో ట్రేడ్ చేస్తాము, కాల్ సైడ్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీతో తీసుకుంటాం. ఓకేనా? 55,900 అబోవ్ మార్కెట్లో ఉంటే కనుక కాల్ సైడ్ ప్లాన్ చేస్తాము. 55,250 బిలో కనుక మార్కెట్ ఉంటే పుట్ సైడ్ ప్లాన్ చేస్తాం. ఓకేనా? నాకు తెలిసి నా యొక్క అనాలిసిస్ అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు కనుక అనాలిసిస్ అర్థమైతే తప్పకుండా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? మీరు మాతో పాటు కూర్చొని లైవ్ ట్రేడింగ్ సెషన్స్ కనుక అటెండ్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ యొక్క వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. ఓకేనా? సో ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, 9542551884. ఓకేనా? సో దీనికి వాట్సాప్ చేస్తే మేము మీ యొక్క క్వారీస్ కానీ, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే మీకు ఇంకేదైనా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా, ట్రేడింగ్ రిలేటెడ్గా, లేదంటే మీరు ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, ఫ్రమ్ స్క్రాచ్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదా మాతో పాటు కూర్చొని ట్రేడ్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? ఇలాంటివి ఏవైనా ఉంటే మీరు మాతో పాటు కూర్చొని లైవ్ ట్రేడింగ్ సెషన్స్లో అటెండ్ అవ్వాలనుకున్నా, క్లాసెస్లో మార్కెట్ కోసం నేర్చుకోవాలనుకుంటున్నా, లేదంటే మీకేమైనా డౌట్స్ ఉన్నా ప్రతిదీ కూడా మేము ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So that's all for this video. నాకు తెలిసినంత వరకు నిఫ్టీ, సెన్సెక్స్ అండ్ అలానే బ్యాంక్ నిఫ్టీ, ఓకేనా, ఈ మూడు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో రేపొద్దున్న మార్కెట్ కనుక మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కనుక తీసుకొని మీరు కనుక ప్రాఫిట్ కనుక చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? మన అనాలిసిస్ యూజ్ అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. So that's all for this video. So మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.